హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. హరిరామ జోగి గారు మరో లేఖ రాశారు. ఏంటయ్యా ఆ లేఖ అంటే, భారతదేశ ప్రాంతంగా చలి వణుకు పుట్టిస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం రాజకీయాలు చలి పుట్టిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధానంగా నాలుగు పార్టీలు అధికారం దక్కించుకోవడానికి వ్యూహాలని సిద్ధం చేసుకుని ఎన్నికల కథన రంగంలో దూరటానికి కాలు దూవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధాన పార్టీలుగా వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పోటీలో ఉన్నాయి. రానున్న ఎన్నికల్లో ఈ పార్టీల విజయావకాశాలు ఏంటి, వాటికి వారికి ప్రస్తుతం కలిసి వచ్చే అంశాలు ఏంటి అనేది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో విజయావకాశాలపై రెండు వేల పంతొమ్మిది ఎన్నికల లెక్కలు ఏం చెబుతున్నాయి అనే దాని మీద ఆయన రాసుకుంటూ వచ్చారు. ఏంటంటే, సరే రెండు వేల పంతొమ్మిది చూద్దాం. ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్కి యాభై ఒక్క శాతం ఓట్లు దక్కించుకుంటే నూట యాభై ఒక్క స్థానాలు గెలుచుకుంది. తెలుగుదేశం నలభై శాతం ఓట్లు దక్కించుకుని ఇరవై మూడు శాసనసభ స్థానాలు దక్కించుకుంటే, జనసేన పార్టీ ఆరు పాయింట్ ఐదు తొమ్మిది ఆరు పాయింట్ తొమ్మిది శాతం ఓట్లు దక్కించుకుని ఒక స్థానాన్ని దక్కించుకోగలిగింది. బీజేపీ మాత్రం పాయింట్ నైన్ శాతం ఓట్లను తెచ్చుకుంది అనేది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సుమారు ముప్పై శాతం బీసీలు, ఐదు శాతం ఎస్సీ ఎస్టీలు, ఐదు శాతం కాపుల ఓట్లు తెలుగుదేశం దక్కించుకోగలిగింది. చాలా కీలకమైన అబ్జర్వేషన్ జోగే గారు చెప్పింది. ముప్పై శాతం బీసీలు, ఐదు శాతం ఎస్సీ ఎస్టీలు, ఐదు శాతం కాపుల ఓట్లు దక్కించుకోగలిగి ఇరవై శాతం బీసీలు, పదిహేడు శాతం ఎస్సీ ఎస్టీలు, పద్నాలుగు శాతం కాపుల ఓట్లు వైఎస్ఆర్ పార్టీ దక్కించుకుందిట. రెండు శాతం బీసీ ఎస్సీ ఎస్టీ ఓట్లు, ఐదు శాతం కాపుల ఓట్లు జనసేన, ఒక శాతం బీజేపీ దక్కించుకోగలిగినాయి అని చెప్పి ఆయన అనలైజ్ చేశారు. పంచాయతీరాజ్ ఎన్నికల్లో తెలుగుదేశం పోటీ నుంచి తప్పుకోవడంతో నలభై శాతం ఉన్న తెలుగుదేశం ఓటర్ల సంఖ్య ముప్పై ఐదు శాతానికి పడిపోయింది. ఈ విషయం తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒప్పుకోరు. జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ నాయుడు గారు అసలే ఒప్పుకోరు. ఆయన లెక్కలో ఏంటంటే మైనస్ ఇంటూ మైనస్ ప్లస్, తగ్గిపోయిన తర్వాత ఒక్కసారిగా సర్జి పెరిగింది, నలభై తొమ్మిది శాతానికి వెళ్ళిపోయింది, ఇప్పుడు అది యాభై నాలుగు శాతం ఉందనేది ఆయన లెక్క. మనం ఏం చేయలేం. ఇక పంచాయతీరాజ్ ఎలక్షన్లో వైఎస్ఆర్ పార్టీకి పడిన పద్నాలుగు శాతం కాపు ఓటర్ల నుంచి తొమ్మిది శాతం విడిపోయి జనసేనకు కలవడంతో జనసేన ఓటర్ల శాతం ఆరు పాయింట్ తొమ్మిది శాతం నుంచి పదహారు శాతం పెరిగింది. ఇది కరెక్ట్ వాస్తవం. చంద్రబాబు అరెస్ట్ తర్వాత వారిపై సానుభూతి పెరగడంతో తెలుగుదేశం ఓటర్ల శాతం ముప్పై ఐదు నుంచి నలభై శాతానికి పెరిగినాయని చెప్పేసి జోగయ్య గారి విశ్లేషణ. మరి దీనికి ఉన్న లాజిక్ ఏందనేది నాకు అర్థం కాదు. ఎందుకంటే చంద్రబాబు గారికి ఎప్పుడు సానుభూతి పనిచేయదు. అలిపిరి బాంబు బ్లాస్ట్ తర్వాత ఆ పార్టీ ఓడిపోయింది. అలాగే వైఎస్ఆర్ పార్టీ నుంచి తొమ్మిది శాతం కాపు ఓటర్లు జనసేనకు కలవడంతో వైఎస్ఆర్ పార్టీ ఓట్ల ఓటర్ల శాతం నలభై రెండు శాతానికి పడిపోయిందని చెప్పి ఈయన అబ్జర్వేషన్ అయి ఉండొచ్చు. ప్రస్తుత పరిస్థితి గమనిస్తే సుమారుగా వైఎస్ఆర్ పార్టీ నలభై రెండు శాతం ఓటర్లతో, తెలుగుదేశం నలభై శాతం ఓటర్లతో, జనసేన పదహారు శాతం, బీజేపీ రెండు శాతం ఓటర్లతో ఎన్నికల బరిలో ఉన్నమాట కాదనలేం. తెలుగుదేశం జనసేన కూటమి యాభై శాతం ఓటర్ల సంఖ్య దాటి రాబోయే ఎన్నికల్లో విజయానికి దగ్గరలో ఉన్న నిజాన్ని కాదనలేం. మొత్తానికి ఏంటంటే ఈయన జనసేన తెలుగుదేశం కాంబినేషన్కి విక్టరీ ఇచ్చేశారు. శుభ పరిణామం ఇది. పెద్ద ఆయన ఎనాలిసిస్ తప్పు పోదు. అరవై ఎనిమిదేళ్ల రా సుదీర్ఘ రాజకీయ అనుభవం అయింది. అయితే ఒకనాటి సంఖ్యాపరంగా ఈనాటి విజయావకాశాలను ఈ రూపంగా విశ్లేషించిన ఈ సంఖ్యా బలం ఎన్నికల్లో నిలబెట్టుకోవాలంటే తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి ఉన్న అవరోధాలు ఏమిటో, వాటిని దాటుకోవటానికి తీసుకోవాల్సి వస్తే ఏ చర్యలు తీసుకోవాల్సి వస్తుందో విశ్లేషిద్దామంటూ ఆయన కొన్ని పాయింట్లు రాశారండి. ఆయన అనేది ఏంటంటే, పొత్తు ధర్మాన్ని పాటించక శాసనసభ పార్లమెంట్ సీట్ల పంపకం, అధికార పంపకం ఉభయ పార్టీల కార్యకర్తల సంతృప్తి మేరకు జరక్క ఓట్ల ట్రాన్స్ఫర్ ఒకరి నుంచి మరొకరికి ట్రాన్స్ఫర్ కాకపోవడంతో జరిగే నష్టం గురించి ఓటు ట్రాన్స్ఫర్ జరగకపోవచ్చు అనేది ఆయన అనుమానం. రెండోది, వైఎస్ఆర్ పార్టీ అమలు చేస్తున్న సంక్షేమానికి మించిన సంక్షేమాన్ని అందించగలిగే ప్రక్రియలో ఆకర్షించలేకపోవటం, ఓటర్లను ఆకర్షించలేకపోవటం. ఈ విషయంలో తెలుగుదేశం మిజరబుల్గా ఫెయిల్ అయింది. ఎన్నికల రోజుల్లో ఓటర్లను ప్రలోభ పెట్టే దిశగా తీసుకోవాల్సిన చర్యల్లో వెనకబడి ఉండటం. జోగయ్య గారు లాంటి పెద్ద ఆయన ఓటర్లను ప్రలోభ పెట్టే విధిగా దిశగా అని రాయటమే కొంచెం దురదృష్టకరమైన విషయం. ఓటర్లను ఆకర్షించటం అనే మాట రాసి ఉంటే బాగుండేది. ఆర్గనైజేషన్ లోపంతో ఎలక్షనీరింగ్లో వైఎస్ఆర్ పార్టీని ఎదుర్కోలేకపోవటం, ఇది నిజం. ఆర్గనైజేషన్ పరంగా వైఎస్ఆర్ ఉన్నంత స్ట్రాంగ్గా తెలుగుదేశం లేకపోవటం. ఇక ఎన్నికల పార్ట్నర్స్ అయిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలపై అధికార పక్షం చేసే వివిధ ప్రజా వ్యతిరేక ఆరోపణల వల్ల జరిగే నష్టం, ఈ దీన్ని అయితే పూడ్చుకోలేకపోతున్నారు. ఇక అభ్యర్థుల ఎంపికలో సామాజిక న్యాయం అనుసరించకపోవటం. సో ఇది తెలుగుదేశానికి చాలా పెద్ద మైనస్ కాబోతున్న అంశం. సో జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆశిస్తున్నట్టుగా రాష్ట్రంలో ఉన్న అన్ని అసెంబ్లీ సెగ్మెంట్స్లో మూడో వంతు అరవై అసెంబ్లీ, ఆరు పార్లమెంట్ నియోజకవర్గాలను తమకు కేటాయించవలసిందిగా జన సైనికులు కోరుతున్నారు. సో ఇది చాలా కీలకంగా ఆయన చెప్తున్నది. ఈ నియోజక ఈ అరవై నియోజకవర్గాల్లో సుమారు ముప్పై ఐదు నియోజకవర్గాలు కాపు, తెలగ, బలిజ ఒంటరి కులస్తులకు, ఇరవై ఐదు నియోజకవర్గాలు బీసీ, ఎస్సీ ఇతర కులస్తులకు అనువైన అసెంబ్లీ నియోజకవర్గాలుగాను, బలమైన అభ్యర్థులు ఉన్న నియోజకవర్గాలుగాను గుర్తించారు. ఇది రోశయ్య గారు జోగయ్య గారు చేసిందే. సో జనసేన, తెలుగుదేశం, బీజేపీలో ఉమ్మడి మేనిఫెస్టోలో అంశాలు వైఎస్ఆర్ పార్టీ మేనిఫెస్టోలోని అంశాలు కన్నా మెండుగా ఉండి జనాకర్షణ కలిగి ఉండి ఎక్కువ శాతం జనాభాకు చేరువై ఉండి ప్రజలు వారికి అనవసరంగా ఫీల్ అయి కోరుకుంటున్నట్టుగా ఫెల్ట్ నీడ్స్ కోరుకుంటున్నట్టుగా అయి ఉండగలిగితే ఎక్కువ మందిని ఓటర్లని ఆకర్షించగలుగుతారు. అయితే ఈ రకమైన హామీలన్నీ ప్రజలందరికీ చేరే అన్ని రకాలైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. చాలా క్లారిటీతో చెప్పారు ఆయన. అధికార పక్షం అవలంబించే ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టడంలో సరి ఎండగట్టడంతో సరిపెట్టక వారికి జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రభుత్వం ఏర్పడితే ప్రజల సంక్షేమం సౌకర్యార్థం ఏం చేయదలుచుకున్నాం అనేది స్పష్టంగా వివరించాలి. ఇంకొకటి ఆయన రాసింది, ఎలక్షనీరింగ్లో తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు ఎక్కువ అనుభవం కలిగి ఉన్నారు ఎలక్షనీరింగ్లో. అయితే బూత్ కమిటీల సభ్య సహకారంతో పాటు వీటిని కూడా ఎలక్షనీరింగ్లో ఉపయోగించవలసి ఉంది అనేది జోగయ్య గారి మాట. సో ఇదండి, ఇంకా రెండు మూడు రికమెండేషన్స్ చేశారు ఆయన. సో ఈ రికమెండేషన్స్ అన్నీ ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది అనేది ఆయన ఆలోచన. ఒకటి మాత్రం స్పష్టం, ఈ జోగయ్య గారి లేఖ ద్వారా అర్థమవుతున్న విషయం ఏంటంటే ఎవరి ఏ పార్టీ గ్రాఫ్ ఎంత ఉంది, ఒకవేళ లోపం ఎక్కడుంది ఉంటే దాన్ని ఎలా అడ్రస్ చేసుకోవాలి. ప్రత్యేకించి జనసేనకు ఆయన చాలా సూచనలు చేశారు. తెలుగుదేశంతో జర్నీ చేసేప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా ఆయన పరోక్షంగా చెప్పారు. ఆయనకి ఆయనకున్న విశేషమైన రాజకీయ అనుభవాన్ని జనసేన కూడా పరిగణలోకి తీసుకుంటుందని మనం ఆశిద్దాం.